Garuda Kitchen World exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. Rajanna Sircilla జిల్లాలో Viksit Bharat సంకల్ప యాత్రను విజయవంతం చేయాలని కేంద్ర టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి Viksit Bharat సంకల్ప యాత్ర జిల్లా ఇన్ఛార్జి అజయ్ గుప్తా పిలుపునిచ్చారు. శుక్రవారం కలెక్టరేట్లో కలెక్టర్, అదనపు కలెక్టర్, వివిధ శాఖల అధికారులతో Viksit యాత్రపై సమావేశం నిర్వహించారు. ఈ నెల 16వ తేదీ నుండి వచ్చే నెల జనవరి 26 వరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో Viksit Bharat సంకల్ప యాత్రపై దిశానిర్దేశం చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు దృష్టి సారించాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామీణ స్థాయిలో అవగాహన పరచడమే Viksit Bharat సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశమని అజయ్ గుప్తా తెలిపారు. కేంద్రం అందిస్తున్న సంక్షేమ పథకాలు, వాటి ఉపయోగాలను అట్టడుగు స్థాయి వర్గాల ప్రజలకు వివరంగా చెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని రూపొందించారని చెప్పారు. ఇప్పటికే లబ్ధి పొందిన వారి నుంచి కొన్ని సూచనలు, సలహాలు సేకరించడం, ఈ సంక్షేమ పథకాల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకోవడం వంటివి చేయాలని అజయ్ గుప్తా వివరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా టెక్స్టైల్ వ్యవసాయ ప్రాధాన్యత కలిగిన జిల్లాగా ఉన్నందున ఈ రంగాలలో స్టార్టప్ కంపెనీల స్థాపనకు ముందుకు వచ్చే వారిని ప్రోత్సహించాలని అజయ్ గుప్తా చెప్పారు. రెండో దఫా పర్యటనలో క్షేత్రస్థాయిలోనే Viksit Bharat సంకల్ప యాత్ర కార్యకలాపాలకు పథకాల అమలును పరిశీలిస్తానని ఆయన తెలిపారు. లబ్ధిదారులతో స్వయంగా మాట్లాడతానని వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు తేడా లేకుండా క్షేత్రస్థాయిలో పర్యటించేలా షెడ్యూల్ రూపొందించామని కలెక్టర్ అనురాగ్ జయంతి వివరించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు తెలియజేసేలా ప్రచారం చేస్తామని చెప్పారు. 40 రోజుల పాటు ప్రచార వాహనాలు పర్యటించేలా షెడ్యూల్ రూపొందించామని వివరించారు. జిల్లాలో Viksit Bharat సంకల్ప యాత్ర సక్సెస్ చేసేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ సంయుక్త కార్యదర్శికి తెలిపారు.